Hi friends, ఈరోజు మనం చల్ల చల్లగా కూల్ కూల్గా చాలా టేస్టీగా ఉండే kulfi Ice Cream అయితే తయారు చేసుకోబోతున్నాం. ఇంట్లో చాలా సింపుల్గా తయారు చేసుకోవచ్చు. అది ఎలానో చూసేద్దాం. ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకుని చిన్న లైక్ ఇవ్వండి. బాదాన్ని ఒక ఐదు గంటలైతే నానబెట్టుకున్నాము. ఇలా పొట్టు తీసుకొని ఒక ఇరవై ఐదు అయితే తీసుకున్నాము. జీడిపప్పు ఉంటే మీరు జీడిపప్పు అయినా వేసుకోవచ్చు అనమాట. ఇలాచీ కూడా ఒక మూడు వేసి మెత్తగా మిక్సీ పట్టుకున్నాము. ఇలాగా కస్టర్డ్ పౌడర్ ఒక రెండు స్పూన్లు అయితే వేసుకొని, పాలు అనేది ఒక ఐదు స్పూన్లు వేసుకొని మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. అది కూడా ఉండలు అనేది రాకూడదు అనమాట. అలా పట్టుకున్న తర్వాత దీంట్లోకి కుంకుమ పువ్వు ఉంటే ఒకవేళ కొంచెం వేసుకొని కలిపేసుకొని పక్కన పెట్టేసుకోండి. లేకపోయినా పర్వాలేదు, ఉంటే వేసుకోండి కుంకుమ పువ్వు. స్టవ్ పైన ఇలా ఒక లీటర్ పాలు అయితే పెట్టేసుకున్నాము. అది కూడా మనకి మేగడ అనేది రాకుండా కలుపుకుంటూ ఉండాలన్నమాట. అలా కలుపుకుంటూ ఉంటేనే మధ్యలోనే మనకి ఒకసారి పొంగు అనేది రానివ్వాలన్నమాట. ఒకసారి పొంగు వచ్చిన తర్వాత స్టవ్ అనేది మీడియంలో పెట్టుకొని అప్పుడు కస్టర్డ్ పౌడర్ అలానే మనం బాదం పప్పు మిక్సీ పట్టుకున్నాము కదా, అది అనేది దీంట్లో వేసేసుకోవాలి. ఇలా వేసేసుకొని కూడా కలుపుకుంటూ ఉండాలన్నమాట. అలా కలుపుకుంటూ మళ్ళీ ఒకసారి పొంగు అయితే రానివ్వాలి. అలా పొంగు వచ్చిన తర్వాత మళ్ళీ స్టవ్ అనేది ఆఫ్ చేసేసుకొని అప్పుడు కూడా కలుపుకుంటూనే ఉండాలి కొంచెంసేపు పాలు ఆరేంత వరకు కూడా. అలా కలుపుకుంటూ ఉంటే మేగడ అనేది రాకుండా ఉంటాయన్నమాట. దాని తర్వాత కొంచెంసేపు అంటే ఒక హాఫ్ అన్ అవర్ లేదా వన్ అవర్ అయితే బాగా ఆరనివ్వాలి పాలు అనేది. అప్పుడు దీంతోనే మనం ఒకసారి అయితే బాగా మిక్స్ చేసుకోవాలి ఒక వన్ మినిట్ అయితే. చూస్తున్నారు కదా మనకి ఎలా రెడీ అయిపోయిందో. ఇప్పుడు దీంట్లోకి మిల్క్ మేడ్ క్రీమ్ అయితే వేసుకోవాలన్నమాట. అది కూడా ఒక పది స్పూన్లు అయితే వేసుకోవాలి. అలా వేసుకుంటే మనకి దీంట్లో స్వీట్నెస్ అలానే టేస్ట్ చాలా బాగుంటుంది అనమాట ఐస్ క్రీమ్కి. ఇప్పుడు ఇలా వేసేసుకున్న తర్వాత దీన్ని కూడా మళ్ళీ ఒక టూ మినిట్స్ అయితే బాగా మిక్స్ చేసుకోవాలన్నమాట. ఇలా రెడీ అయిపోయిన తర్వాత ఇప్పుడు మనం కుల్ఫీ గ్లాసెస్లో వేసేసుకోవాలి. ఇప్పుడు శాంపిల్ కోసం మీకైతే అది కూడా చూపిస్తున్నాము. టీ గ్లాసులు ఉంటాయి కదా, మనం టీ తాగే గ్లాసులు, చిన్న గ్లాసెస్, అలాంటి గ్లాసులో వేసేసుకున్న తర్వాత దీనిపైన బటర్ పేపర్ అయితే పెట్టేసుకొని చిన్న హోల్ అనేది పెట్టుకొని ఇలా మనం ఐస్ పుల్లు ఉంటుంది కదా అది కూడా పెట్టేసుకొని డైరెక్ట్గా ఫ్రిడ్జ్లో పెట్టేసుకోవటమే అనమాట. చూస్తున్నారా, ఇలా కుల్ఫీ గ్లాసెస్ ఉంటాయి, అది ఆన్లైన్లో దొరుకుతాయి అన్నమాట. అవైనా కొనుక్కోవచ్చు, లేదంటే టీ తాగే గ్లాసెస్లో అయినా ఇలా పెట్టేసుకొని బటర్ పేపర్ అనేది పెట్టేసుకున్న తర్వాత దాన్ని ఫుల్గా టైట్ చేసుకోవాలి అంటే రబ్బర్ అనేది ఇలా పెట్టేసుకుంటే మంచిగా టైట్ అయిపోతుంది అనమాట. చూస్తున్నారా ఎలా రెడీ అయిపోయాయో మనకి. ఇప్పుడు మనం వీటిని పన్నెండు గంటలు లేదా ఒక పది గంటలు అయితే డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. అది కూడా మనకి కూలింగ్ అనేది ఐదు మీద కానీ నాలుగు మీద కానీ పెట్టేసుకుంటే మనకి kulfi Ice Cream అయితే రెడీ అయిపోతాయి. చూస్తున్నారా, మనమైతే ఒక పన్నెండు గంటలు అలాగా పెట్టేసామన్నమాట. చూడండి, టీ తాగే గ్లాస్లో అలా స్పూన్ పెట్టుకొని మనం ఎలా రెడీ చేసుకున్నామో ఇప్పుడు ఓపెన్ చేసి చూద్దాము ఎలా ఉన్నాయో. చూడండి, ఇలా రబ్బర్ అనేది తీసేసుకున్న తర్వాత బటర్ పేపర్ అనేది తీసేసుకొని చూస్తున్నారా, మనం ఇలా చేత్తోనే ఇలా రఫ్ చేసేస్తుంటే అది కూలింగ్ అనేది ఆరిపోతూ ఉంటుంది. దాన్ని అలాగ తిప్పేసుకుంటే ఈజీగానే మనకి kulfi Ice Cream బయటకు వచ్చేస్తుంది అనమాట. ఇప్పుడు సింపుల్గా ఐస్ క్రీమ్ని బయటికి తీసే విధానం చూద్దాం. చూస్తున్నారా, ఇలా వాటర్ నార్మల్ వాటర్లోనే ఇలా పెట్టేసుకొని అది కూడా మనం ఇలా కొన్ని సెకండ్స్ ఉంచేసి తీసేసి దాన్ని ఇలాగ తిప్పేసుకుంటే చూడండి చాలా సింపుల్గా మనకి kulfi Ice Cream అయితే బయటకు వచ్చేసింది. చూస్తున్నారా ఎంత బాగా రెడీ అయిపోయాయో మనకి. అది కూడా చూడండి, టీ గ్లాస్లో పోసుకున్నాము, ఇలా స్పూన్ పెట్టుకున్నాము, మనకి సింపుల్గా రెడీ అయిపోయాయి. ఇంట్లో అందరికీ కూడా స్పూన్లు ఉంటాయి, అలా గ్లాసులు ఉంటాయి కాబట్టి ఇలా కూడా రెడీ చేసుకోవచ్చు. మీకు ఎలా అనిపించింది కామెంట్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.